Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అభినయ చక్రవర్తి కిచ్చా సుదీప్ గారి లేటెస్ట్ మూవీ mark review గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ మ్యాక్స్ సినిమాతో మన ముందుకొచ్చిన సేమ్ టీం ఇప్పుడు మార్క్తో వచ్చింది. ట్రైలర్ చూస్తేనే సుదీప్ గారి స్వాగ్, ఆ స్లీక్ యాక్షన్ చూసి సినిమా పక్కా ఎంటర్టైనర్ అనిపించింది. మరి సినిమా నిజంగానే ఆ రేంజ్లో ఉందా, వర్త్ వాచ్ అనిపించుకుందా అనేది ఇప్పుడు చూద్దాం. సో గైస్, వీడియోలోకి వెళ్ల ముందు ఒక చిన్న విషయం. సో మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ని ఆల్ పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫాస్ట్ రీచ్గా అవుతుంది. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి చూడండి. బేసిక్ స్టోరీ లైన్ విషయానికొస్తే మన హీరో అజయ్ మార్కండేయ ఒక సూపర్ కాప్, కానీ సస్పెన్షన్లో ఉంటాడు. సస్పెన్షన్లో ఉన్నా సరే తన డ్యూటీని తనదైన స్టైల్లో కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. సిటీలో పగటిపూటే పిల్లల కిడ్నాప్స్ జరుగుతుంటాయి. ఈ కేసులో మన మార్క్ ఎలా ఎంటర్ అయ్యాడు, అసలు ఆ పిల్లలకి మన హీరోకి ఉన్న కనెక్షన్ ఏంటి అనేది తెరమీద చూడాల్సిందే. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పట్నుంచి ఒక చిన్న టెన్షన్ ఉండేది. మళ్లీ same director Vijay Karthikeya, lighting, character పేర్లు అజయ్ అర్జున్ అన్నీ మ్యాక్స్ సినిమాలాగే ఉంటాయేమో అని. కానీ టెక్నికల్గా చూస్తే ఈ కొలాబరేషన్ పక్కాగా సెట్ అయింది. సుదీప్ గారి ప్రెజెంటేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి. ఆ స్వాగ్ మధ్యలో చిన్న హ్యూమర్ మిక్స్ చేసి క్యారెక్టర్ని బాగా ఎలివేట్ చేశారు. అసలు సుదీప్ గారి లుక్స్ గురించి స్పెషల్గా మాట్లాడుకోవాలి. 50+ ఏజ్లో కూడా ఆ ఫిజిక్ మెయింటైన్ చేయడం, ఆ హెయిర్ స్టైల్, కాస్ట్యూమ్స్, అబ్బా, స్క్రీన్ ప్రెజెన్స్ పరంగా చించేశారు. మెయిన్గా ఇన్వెస్టిగేషన్ సీన్స్, యాక్షన్ సీన్స్లో తన యాక్టింగ్ ప్రతాపం మరోసారి చూపించారు. హీరోని ఏదో టచ్ చేయలేని దేవుడిలా చూపించకుండా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో పడేసి అక్కడ్నుంచి లేపడం వల్ల ఎలివేషన్స్ గట్టిగా పడ్డాయి. ఫస్ట్ హాఫ్ అంతా స్టోరీని, క్యారెక్టర్స్ని ఎస్టాబ్లిష్ చేస్తూనే సుదీప్ ఫ్యాన్స్కి కావాల్సిన మూమెంట్స్ ఇచ్చారు. నిజం చెప్పాలంటే మ్యాక్స్ సినిమా చూశాక చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఈ సినిమాలో డైరెక్టర్ విజయ్ కార్తికేయ ఆ తప్పులని సరిదిద్దుకున్నట్టే అనిపించింది. కథని మరీ కాంప్లికేట్ చేయకుండా స్ట్రెయిట్గా చెప్పడం వల్లే ఆడియన్స్ ఈజీగా కనెక్ట్ అవుతారు. ఇక్కడ మేజర్ హైలైట్ ఏంటంటే యాక్షన్ కొరియోగ్రఫీ. మ్యాక్స్ సినిమాతో పోలిస్తే ఇందులో ఫైట్స్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి, స్టైలిష్గా ఉన్నాయి. సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, విఎఫ్ఎక్స్ కూడా క్రిస్ప్గా ఉంది. ఇక మన అజనీష్ లోకనాథ్ గారి బీజీఎం గురించి చెప్పక్కర్లేదు, సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. ముఖ్యంగా ఆ దాదా యారా ఘోతా బిట్ వచ్చినప్పుడైతే గూస్ బంప్స్ గ్యారంటీ. నవీన్ చంద్ర భద్రా క్యారెక్టర్లో జీవించేశారు. కొంచెం లౌడ్గా అనిపించినా ఆ క్యారెక్టర్కి అది అవసరం. యోగీబాబు రోల్ చిన్నదే అయినా ఉన్నంతలో మంచి రిలీఫ్ ఇచ్చారు. షైన్ టామ్ చాకో, గోపాలకృష్ణ దేశ్పాండే వాళ్ల రోల్స్కి న్యాయం చేశారు.
మామూలుగా చాలా సినిమాల్లో సెకండ్ హాఫ్ స్లో అయిపోతుంది, కానీ మార్క్లో మాత్రం రివర్స్. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకాస్త స్పీడ్గా, టెన్షన్గా, క్యూరియాసిటీ మెయింటైన్ చేస్తూ సాగుతుంది. సైకో సైతాన్, మస్త్ మలైకా సాంగ్స్ థియేటర్లో మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తాయి. డైరెక్టర్ విజయ్ కార్తికేయ ఫ్యాన్ సర్వీస్ని, స్టోరీ టెల్లింగ్ని బ్యాలెన్స్ చేయడంలో సక్సెస్ అయ్యారు. క్లైమాక్స్ అయితే మంచి హైలో ఎండ్ అవుతుంది. కానీ చిన్న చిన్న మైనస్ పాయింట్స్ లేకపోలేదు. అక్కడక్కడ కన్వీనియంట్ రైటింగ్ కనిపిస్తుంది. అంటే లాజిక్ని పక్కన పెట్టి సీన్స్ రాసుకున్నారు. ఇది స్ట్రిక్ట్ స్క్రీన్ ప్లే కోరుకునే వాళ్లకి కొంచెం ఇబ్బందిగా అనిపించొచ్చు. అలాగే సాంగ్స్ వినడానికి బాగున్నా ప్లేస్మెంట్ మాత్రం స్టోరీ ఫ్లోని దెబ్బతీసినట్టు అనిపిస్తుంది. ఫైనల్గా చెప్పాలంటే Mark is a good watch. Mass fan service, మంచి స్టోరీ టెల్లింగ్ ఉన్న సినిమా. థియేటర్లో కిచ్చా సుదీప్ గారిని చూసి విజిల్స్ వేసి ఎంజాయ్ చేయడానికి చాలా మూమెంట్స్ ఉన్నాయి. నా రేటింగ్ 3/5. మీరు kichcha sudeep ఫ్యాన్ అయినా లేదా ఒక మంచి యాక్షన్ థ్రిల్లర్ చూడాలి అనుకున్నా ఈ సినిమాని మిస్ అవ్వకండి. సో ఇదండి నా రివ్యూ. మీరు సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. See you in the next video. Bye bye.
Okay, bye. ఇలాంటి కాల్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు మనం పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాం.